Hi hello everyone, welcome back to my channel. ఈరోజు veg biryani చేశానండి. చాలా వెజిటేబుల్స్ వేసి ఒకసారి ఎలా చేశానో చూడండి ఒకసారి. దానికి బంగాళదుంప కావాలి, ఆనియన్ కావాలి, టమాటో, క్యారెట్ అండ్ బీన్స్, పచ్చిమిర్చి. నేను కాలీఫ్లవర్ కూడా ఉంది, అది కూడా తీసుకున్నాను. బాగుంటుంది కాలీఫ్లవర్ కూడా వేస్తే వెజ్ బిర్యానీలో. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు మనకి మసాలా సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ వేసుకుందాము. కొంచెం బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాము. కారం పచ్చిమిర్చి సరిపడా వేసేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా వేగిన తర్వాత టమాటో వేసుకుందాము. చిన్న సైజ్ టమాటో సరిపోతుంది. క్యారెట్, బీన్స్ కూడా వేసుకుంటున్నాను. నేను సపరేట్గా మిల్ మేకర్లను తీసుకున్నానండి, అది నానబెట్టాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ వేస్తే కొంచెం బేగా వేగుతుంది. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. చాలా సింపుల్గా అయిపోతుందండి veg biryani. ఇలా ఎవరైనా చేయండి. ఇప్పుడు మిల్ మేకర్ వేడి నీటిలో తీసుకొని, వేడి నీళ్ళు తీసుకొని పక్కన పెట్టుకున్నాను ఆల్రెడీ. అవి కూడా వేసేసుకుందాం మిల్ మేకర్ కూడా. ఇప్పుడు కాలీఫ్లవర్ ఉంది కదా, కాలీఫ్లవరు, బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇవి కొంచెం లాస్ట్నే వేద్దాము, ఎందుకంటే బేగా ఉడికిపోతాయి కదా. కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, నేను కొంచెం పుదీనా కూడా వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. ఇది కూడా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు రైస్ నేను ఆల్రెడీ ఒక 1 అవర్ బ్యాకే నానబెట్టుకున్నాను. ఇది నార్మల్ రైస్ ఒక గ్లాస్ వేసుకున్నాను. హాఫ్ గ్లాసు బాస్మతి రైస్ కూడా వేసుకున్నాను. మొత్తం మీద గ్లాసున్నర. ఒక నిమిషం కలిపి బాగా వేగితే రైస్ పొడి పొడిలాడుతూ వస్తుందండి. నేను దీనికి 2.5 వాటర్ వేసుకున్నాను. 1.5 గ్లాసు బియ్యానికి 2.5 వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా చూసుకోండి. ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోండి. నేను లెమన్ కూడా వేసుకున్నాను, అది వీడియో క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకోవడమే. నా కుక్కర్ అయితే 2 విజిల్స్తో అయిపోతుంది. నేను 2 విజిల్స్ పెట్టుకున్నాను. చూసారా, పొడి పొడిగా వచ్చింది. వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయండి. దీంతో కాంబినేషన్ రైతా చేసుకుంటే చాలు, ఇంకేం వెజ్ కర్రీస్ అవసరం లేదు. చాలా బాగుంటుందండి. veg biryani అయితే రెడీ అయిపోయింది.